మాజీ మంత్రి పేర్ని నాని గారు నిన్న మీడియా ముఖంగా మాట్లాడుతూ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, ఇల్లు అలగ్గానే పండగ కాదు, రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంటో అనేది ఒక్కసారి ఆలోచించుకోండి అని చెప్పి మళ్ళీ హెచ్చరిస్తున్నా అని చెప్పి కూటమి నాయకులందరినీ కూడా, అందులోనూ ముఖ్యంగా టీడీపీ నాయకుల్ని హెచ్చరిస్తూ మాట్లాడడం జరిగింది. అసలు ఆయన దేనికి హెచ్చరించారంటే, రీసెంట్గా కడపలోని పులివెందల్లోని ఎన్నికల సందర్భంగా, జడ్పీటీసీ ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా ఒక ఎమ్మెల్సీ రావడం జరిగింది, రమేష్ యాదవ్ అనే ఒక ఎమ్మెల్సీ రావడం జరిగింది. ఇంకొక వ్యక్తి వెల్పుల రామలింగారెడ్డి, వీళ్ళిద్దరి మీద కూడా టీడీపీ నాయకులు కర్రలతోనూ రాళ్లతోనూ దాడి చేశారని చెప్పి కొన్ని విజువల్స్ అయితే మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇక్కడ వాళ్ళని ఉద్దేశిస్తూ, అంటే టీడీపీ నాయకులు ఉద్దేశిస్తూ మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ, ఇల్లు అలగ్గానే పండగ కాదు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంటని చెప్పి ఆలోచించుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు. ఏంటి, ఇప్పుడు మీరు ఏదైతే విత్తు విత్తుతున్నారో ఆ విత్తనం రేపు పెద్ద వృక్షమై మొలుస్తుంది, మీ మీదే పగబడుతుంది అనే విధంగా ఆయన రీసెంట్గా కొన్ని ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అంటే ఈరోజు మీరు ఏదైతే అరాచకాలు చేస్తున్నారో, దాడులు చేస్తున్నారో, రేపు పొద్దున్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకు మించి జరుగుతాయని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కానీ, మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడింది కానీ, ఇద్దరు మాట్లాడిన వెర్షన్ ఎలా ఉందనంటే, ఈ రోజు మీరు చేసిన దాడికి ప్రతి దాడి అనేది చాలా దారుణంగా ఉంటుంది, ఖచ్చితంగా మేము కక్ష తీర్చుకుంటాం అనే విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. మరి గతంలో 2019లో వాళ్ళు చేసిన పనులేంటి? ఎంతో మంది మీద ఎన్నో చోట్ల దాడులు జరిగినాయి. చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్టుల కింద 53 రోజుల పాటు అరెస్ట్ చేశారు. ప్రజెంట్ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కింజరాపు అచ్చెన్నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆపరేషన్ చేసుకుని ఉన్నారని తెలిసినా కూడా ఆయన మీద తప్పుడు కేసులు బనాయించి ఆయన్ని కూడా జైల్లో దోశారు. ఇంకా కొల్లు రవీంద్ర గారిని కానీ, చింతమనేని ప్రభాకర్ని కానీ, అయ్యన్న పాత్రుని కానీ ఇలా చాలా మందిని కూడా అక్రమ కేసుల్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇవి కాకుండా గ్రౌండ్ లెవెల్లో ఉన్న టీడీపీ కార్యకర్తల్ని చాలా మందిని కూడా దాడి చేయడం, ఏకంగా తోట చంద్రయ్య అనే వ్యక్తిని నడి రోడ్డు మీద పడుకోబెట్టి తన గొంతు మీద కత్తిపెట్టి జై జగనను, లేదనంటే చంపేస్తానంటే జై చంద్రబాబు అన్నాడని చెప్పి నడి రోడ్డు మీద పీక కోసేయడం అయితే జరిగింది. మరి ఇటువంటి దారుణాలు ఎన్నో జరిగినాయి. గతంలో కూడా తురకా కిషోర్ అనే మాచర్ల మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేసిన ఈయన గతంలో బోండా ఉమా అండ్ బుద్ధా వెంకన్న ఏదైతే ఎన్నికల సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద పెద్ద కర్రతో రాడ్డుతో దాడి చేసి వాళ్ళ మీద వాళ్ళ కారును ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఆ కేసులో కూడా ఆయన మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇటువంటి దారుణాలు అనేవి గతంలో ఎన్నో జరిగినాయి. అంటే ప్రపంచానికి తెలిసినవి కొన్ని, ప్రపంచానికి తెలియకుండా మరుగున పడిపోయినవి ఎన్నో ఉన్నాయి. మరి ఇన్ని దారుణాలు గత 5 ఏళ్ళు చేసినప్పుడు మళ్ళీ ఈరోజు టీడీపీ కార్యకర్తలు దాడి చేస్తున్నారు, టీడీపీ నాయకులు దాడి చేస్తున్నారు, లేదా కూటమి నాయకులు మా మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారన్న అని ఏదైతే ప్రచారం చేస్తున్నారో, మరి గత 5 ఏళ్ళు కూడా మీరు చేసింది ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ప్రజావేదికను కూల్చేయడం జరిగింది. అక్కడతో మొదలైన ప్రజావేదిక కక్ష ఏదైతే స్టార్ట్ అయ్యిందో అక్కడి నుంచి కూడా 5 ఏళ్ల పాటు కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ పరదాలు కట్టుకోవడం, టీడీపీ నాయకులను హౌస్ అరెస్టులు చేయడాలు, ఎవరైనా బ్లాక్ చున్నీలు కానీ బ్లాక్ డ్రెస్సులు కానీ రెడ్ డ్రెస్సులు ఎవరైనా వేసుకుంటే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువెళ్ళడం, ఇలా రకరకాలుగా జరిగాయి. ఈవెన్ ఇప్పుడు కూడా ప్రజెంటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి పర్యటనలో కూడా ఏదో ఒక అవాంతరమైన సంఘటన అనేది జరుగుతుంది. రీసెంట్గా మాచర్లలో కానీ, అంతకుముందు రెంటపాళ్ళ కానీ, అంతకుముందు నెల్లూరు జిల్లా కోవూరులో కానీ, అంతకుముందు ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోనే పొదిలిలో కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక సంఘటన అయితే జరుగుతుంది. ప్రతిసారి కూడా ఏదో ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే వస్తున్నాయి. ఇన్ని జరిగినా కానీ ఇంత దారుణంగా మాట్లాడగలుగుతున్నారంటే ఒకవేళ 2029లో వీళ్ళు ఖచ్చితంగా వచ్చినట్లయితే ఇంకా ప్రభుత్వ పరిపాలన చేయడం మానేసి కేవలం కక్షపూరిత చర్యలు, కేవలం విధ్వంసకాండలు, లా అండ్ ఆర్డర్ను మిస్కంట్రోల్ చేసే విధంగా వీళ్ళు వ్యవహరించడం తప్పితే ప్రజలకు మంచి చేస్తున్నాం, ప్రజలకు అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమ పథకాలతో పాటు ప్రజలకు ప్రభుత్వం తరపు నుంచి భరోసా కల్పిస్తున్నామనే విధి విధానాలు అయితే ఎక్కడా కనిపించడం లేదు. ఈరోజు మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ ఇల్లు అలగ్గానే పండగ కాదు, ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏంటని చెప్పి వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే గత 5 ఏళ్ళు తప్పు చేసిందే కాక రాబోయే 5 ఏళ్లలో ఖచ్చితంగా మేమే వస్తాము, మేము వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అనే దాని మీద ముందే హెచ్చరించడం అనేది ఎంతటి దారుణంగా మాట్లాడుతున్నారు, ఒకవేళ వస్తే ఎంతటి దారుణం జరుగుతుంది అనేది ప్రజలకి ముందే కూడా హెచ్చరించడం జరుగుతుంది. మరి దీన్ని ఏ విధంగా తీసుకుంటారు అనేది మనం అయితే 2029 ఎన్నికల్లో చూడాలి. ఎందుకంటే గత 5 ఏళ్ళు చేసిన పరిపాలనకి 2024 ఎన్నికల్లో ప్రజలు చెప్పిన బుద్ధి ఏదైతే ఉందో, ఇప్పుడు 2029లో రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఏ విధమైన మ్యాండేట్ ఇస్తారు, ఏ విధమైన స్ట్రాటజీలతో ఎన్ని ఓట్లు వేస్తారు అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే పదవులు పోయినా కానీ మనుషులైతే మారడం లేదు, నాయకులైతే మాట తీరు మారడం లేదని చెప్పి మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు. మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడిన మాటలు అనేవి ఒక రకంగా చెప్పాలంటే రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు.